Okay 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 Mohan Reddy గారు, విజయకిరణ్ గారు విజయకిరణ్ గారు మీ మీకు కూడా అదే ప్రశ్న అడుగుతున్నాను. గతంలో మీరు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి విమర్శలు చేశారు, ఏ స్థాయిలో ఉద్యమాలు చేశారు అనేది ప్రజలందరికీ కూడా తెలిసిందే. అటువంటిది ఇప్పుడు మీరు మళ్ళీ మేము కలిసి వెళ్తున్నాం, ఎన్డీఏ మీద మాకు నమ్మకం ఉంది, భారతీయ జనతా పార్టీ మీద మాకు నమ్మకం ఉంది, ఆంధ్రప్రదేశ్కి ఏదో మంచి జరుగుతుందని చెప్పేసి చెప్తే ప్రజలు నమ్ముతారా అండి?
మీరు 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 చెప్పిన మాటలోనే క్లియర్గా మేము ఉద్యమం దేనికోసం చేసాం? బాబాయిని చంపేశాం, మా మమ్మల్ని అరెస్ట్ చేయొద్దని చేయలా. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలనేటువంటి విషయం మీద chandrababu నాయుడు గారు పదవుల్ని అంటే కేంద్ర మంత్రివర్గం నుంచి బయటకు వచ్చి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి చేసి ఏదో ఒక విధంగా ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ తీసుకురావడానికి ఒకటిన్నర సంవత్సరం పాటు అహర్నిశలు కృషి చేశారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తీసుకొచ్చేది నేనే, అది తీసుకురాపోతే ఓటు అడగనని, అదేవిధంగా ప్రత్యేక హోదా కోసం నేను ఎంతవరకైనా పోతానని అబద్ధాలు చెప్పారు. అబద్ధాలు చెప్పి ఐదు సంవత్సరాల్లో ఒక్క రోజన్నా సరే ప్రత్యేక హోదా కోసం కేంద్ర ప్రభుత్వాన్ని అడిగాడా? అడగలేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక పాలసీ,
మీరు అడిగారా విజయకిరణ్ గారు? మీ మీ పార్టీ అడిగిందా పార్లమెంట్లో పోనీ ఈ ఐదేళ్లలో?
మేము మేము కేంద్ర మంత్రివర్గంలో నుంచే బయటకు వచ్చామండి.
పోనీ అట్లీస్ట్ పోనీ అట్లీస్ట్ ఇప్పుడు ఏమైనా హామీ ఇచ్చిందా ప్రత్యేక హోదా మీద?
ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా
గతంలో విడిపోయారు గతంలో విడిపోయారు ఇప్పుడు మళ్ళీ కలుస్తున్నారు, ఏమైనా హామీ ఇచ్చిందా భారతీయ జనతా పార్టీ కానీ ఎన్డీఏ కానీ?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ప్రత్యేక రాయితీలకు సంబంధించి కానీ, ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీలకు సంబంధించి కానీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి మంచి చేపించటానికి కోసం మాత్రమే బీజేపీతో కలిసాం. అంతేగాని మేము కేసులు మాఫీ కోసమో లేదా మా కేసులు పొడిగించుకోవడం కోసమో చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసమో మేము రాలా. మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి మాట్లాడుతూనే ఉన్నారు. ఆయన చక్కగా ఆయన పాడాల్సిన పాట పాడుతున్నాడు, ఎదుటోళ్ళు మాట్లాడుతుంటే మాత్రం అడ్డుపడతా ఉన్నారు. ఇది రాజకీయ దివాలా కోరితనం కాదండి. దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు చెప్పండి? దీన్ని ఏమంటారు? ఎవరు చెప్పాలా? ఎవరు చంపారనేది వివేకానంద రెడ్డి గారిని చంపాలని ఎవరు చెప్పాలా? తెల్లారిపాటికి రాజకీయ లబ్ధి కోసం వివేకానంద రెడ్డి గారి హత్య హత్యని రాజకీయంగా వాడుకొని లబ్ధి పొందిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఆ కుటుంబాన్ని అన్యాయం చేస్తా ఉంటే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాధపడతా ఉంటే వీళ్ళు చివరికి చూడండి, అప్పుడు వివేకానంద రెడ్డి గారు హత్య జరిగినప్పుడు కూడా హైకోర్టుకి వెళ్ళి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. ఈ రోజు కూడా కడప కోర్టుకు వెళ్ళి దీని గురించి మాట్లాడకూడదని వీళ్ళు ఎప్పుడైతే కోర్టుకు వెళ్ళారో అక్కడే అర్థమైపోతా ఉంది వీళ్ళ బతుకు బయట పడబోతా ఉంది, వీళ్ళ బతుకంతా కూడా ప్రజలకు అర్థమవుతా ఉంది.
మీరు అడిగింది ఏంది, ఆయన చెప్పేది ఏంది?
కాబట్టి వాళ్ళు ఇవాళ కోర్టుకు వెళ్ళి ఆర్డర్లు తెచ్చుకునే పరిస్థితి తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. అరే బాబు, ఇప్పుడు కావాల్సింది ఆంధ్ర రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు ఎన్ని పనులు ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నారని కాదు, ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సింది యువతకి ఉద్యోగం కావాలా, ప్రజలకి సంక్షేమం కావాలా, అభివృద్ధి కావాలా, ఫ్యాక్టరీలు రావాలా, కంపెనీలు రావాలా.
నువ్వు అడిగిని చెప్పించుకో యా శివ, అడిగిని చెప్పించుకో, అడిగిని చెప్పించుకో ఆన్సర్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మోహన్ రెడ్డి గారు ప్లీజ్, మీరు ఇంటర్ఫేర్ అవద్దు, మీరు ఇంటర్ఫేర్ అవ్వద్దు మోహన్ రెడ్డి గారు ప్లీజ్.
మీరేందో అడిగితే ఏందో చెప్తాడే.
మోహన్ రెడ్డి గారు హోస్ట్ని నేనండి, ప్లీజ్ దయచేసి గుర్తించండి. నేను
మోహన్
అవును సార్,
నేను
రెడ్డి గారు వైఎస్ఆర్
మీరు అడిగింది కాంగ్రెస్
మాట్లాడతా నేను
కాంగ్రెస్ పార్టీ
క్వశ్చన్ ఉంది.
మాట్లాడతా మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు నేను మాట్లాడతా, ఈ చైర్లో కూర్చున్నా నేను.
అనేటువంటి వాస్తవం ఆయనకు తెలుసు కాబట్టి ఓడిపోతున్నాం అనే ఫ్రస్ట్రేషన్ లో ఒక్క ప్రశ్న కన్నా ఈ డిబేట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అడిగిన ఒక్క ప్రశ్నకి స్ట్రైట్ గా సమాధానం చెప్పారా? ఓన్లీ పాట పాడుతున్నారు తప్ప ఆయన చెప్పిందే చెప్పి రుద్దిందే రుద్ది చెప్తా ఉన్నాడు తప్ప అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు.
ఓకే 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 విజయకిరణ్ గారు విజయకిరణ్ గారు మనకి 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 విమర్శలు వద్దు, విమర్శలతో మనం సమయం వేస్ట్ చేసుకోవద్దు.
ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి,
విజయకిరణ్ గారు విజయకిరణ్ గారు విమర్శలతో మనం సమయం వేస్ట్ చేసుకో వేస్ట్ చేసుకోవద్దు. గతంలో నే అలా కాదు, ఒక నిమిషం ఒక నిమిషం నా ప్రశ్న వినాలి.
అందుకని సార్ నేను స్పష్టంగా ఒకటి చెప్తా ఉన్నానండి.
గత ఎన్నికల ప్రచారంలో మీరు మీ ప్రభుత్వ విధానాలు అప్పుడు ఉన్నటువంటి అప్పుడు మీరు అధికారులు ఉన్నారు కాబట్టి మీ ప్రభుత్వ విధానాలు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. మీరు చాలా మంచి పథకాలు తీసుకొచ్చారని చెప్పారు. ముఖ్యంగా అమరావతి విషయాన్ని గతంలో అంతకుముందు ఎన్నికల్లో కూడా బాగా ప్రచారం చేశారు, తర్వాత ప్రచారం చేశారు. అమరావతి ఆగిపోతుంది అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ఇప్పుడు ఏంటి అమరావతి గురించి ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్ళట్లేదు రాజధాని అంశాన్ని. ఎక్కడ కూడా రాజధాని అంశం హైలైట్ చేసే కంటే మీరు చేసేటటువంటి అంశాలు ఏమైతే చెప్పాలనుకుంటున్నారో అవి చెప్పేదానికంటే కూడా ఎక్కువ అధికార పార్టీ మీద విమర్శలే కనిపిస్తున్నాయి కదా. ఏంటి ఈ తేడా ఏంటి అప్పటి ప్రచారానికి ఇప్పటి ప్రచారానికి?
అంటే మేము విమర్శించడానికి మేము విమర్శించడానికి కావాల్సినటువంటి అన్ని తప్పులు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసింది. అమరావతి రాజధాని అనేది ఆంధ్రప్రదేశ్కి ఖచ్చితంగా ఉండి తీరుతుందని మోడీ గారు చెప్పారు. అదే విధంగా chandrababu నాయుడు గారు, pawankalyan గారు స్పష్టత ఇచ్చేశారు. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ప్రజలకు ఏ విధమైన సంక్షేమం చేస్తామనేటువంటిది ఒకటి, అభివృద్ధి ఎలా చేస్తామనేటువంటి మరొక విషయం, మూడో ప్రాముఖ్యమైన విషయం
కానీ ఆ రెండు విషయాలు మీరు చెప్తున్నారా? ఆ రెండు విషయాలు మీరు చెప్తున్నారా విజయకిరణ్ గారు? ప్రజలకు ఏం కావాలి, మీరు ఏ రకంగా చేస్తారనేది చెప్తున్నారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే
ఎక్కువగా అధికార పక్షం మీద విమర్శలకే టైం కేటాయిస్తున్నారుగా ప్రతి మీటింగ్లో.
లేదు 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 ఎందుకంటే సార్ యాక్చువల్ గా వీళ్ళు వీళ్ళు బోగస్ మాటలు చెప్తా ఉన్నారు కానీ రియల్ సంక్షేమం ఇచ్చింది మాత్రం తెలుగుదేశం పార్టీ మాత్రమే. రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ ని రెండు వేల రూపాయలకి తీసుకొచ్చింది chandrababu నాయుడు గారి ప్రభుత్వం. వీళ్ళు రెండు వేలు ఉన్నదాన్ని మూడు వేలు చేయడానికే వీళ్ళ తల ప్రాణం తోక్కొచ్చింది. కనీసం మూడు వందల కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెడతా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, ఖచ్చితంగా ప్రజలు ఏ పొరపాటు చేసినా ఆంధ్ర రాష్ట్రం మొత్తాన్ని ప్రజలతో సహా వాళ్ళ ఆస్తులతో సహా అమ్మేయటానికి సిద్ధపడి ఉన్నారు. మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చూసినా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చూసినా రిజిస్ట్రేషన్ విధానం చూసినా ఇవన్నీ కూడా స్పష్టంగా దేనికి సంకేతాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల ఆస్తులకి రేపొద్దున ఖచ్చితంగా రక్షణ లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రక్షణ లేదు.
ఓకే,
వీటన్నిటి నుంచి ఖచ్చితంగా మేము విమర్శించాల్సిన అవసరం ఉందండి. వీరు చేసే విమర్శలు, ఆ గుట్కా నానిగాడు చేసే బూతులకి రాక్షసుడు అన్న ఒక్క మాటకే మోహన్ రెడ్డి గారికి అంత కోపం వచ్చింది. ఆ గుట్కా వాడు కొడాలి నానిగాడు మాట్లాడిన మాటలకి మాకు ఎంత కోపం రావాలా?
వద్దు వద్దు మళ్ళీ మళ్ళీ విజయకిరణ్ గారు విజయకిరణ్ గారు మళ్ళీ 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 వ్యక్తిగత విమర్శలు వద్దు.
వ్యక్తిగత విమర్శలు వద్దు, మనం డిబేట్ అవ్వద్దు.
వాడు మాట్లాడే మాటలు ఏంటండి? ఎలా మాట్లాడుతా ఉన్నాడు?
ఓకే, రైట్ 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 కీర్తన గారు, కీర్తన గారు ఏంటి మీ పార్టీ అధినేత ఈ అంటే కూటమి ఇచ్చేటటువంటి హామీలకు తాను గ్యారంటీగా ఉంటానంటూ ప్రజల్లో చెప్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. అది కొంత మీకు రాజకీయంగా ఇబ్బంది కాదంటారా? ఎందుకంటే మేజర్ పార్ట్ రేపు పొద్దున్న అధికారం వచ్చినా కూడా మీరు అధికారంలో భాగస్వామ్యం అయినప్పటికీ కూడా tdp మేజర్ పార్ట్లో ఉండేటటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒకవేళ tdp ఏదైనా తప్పిదాలు చేస్తే అవన్నీ మీ మీద పడేటటువంటి అవకాశం ఉంటుంది కదా.
ఏవైతే ఉమ్మడి కూటమిలో, ఎన్డీఏ కూటమిలో మేనిఫెస్టో కానీ ఏవైతే మనం ఇవ్వాలని సంక్షేమం ఇవ్వాలనుకుంటున్నామో అది ముగ్గురు పార్టీల వాళ్ళు డెసిషన్ తీసుకొనే చేస్తున్నారు కాబట్టి ఇక్కడ తేడాలు రావు. ఫస్ట్ థింగ్ అది గుర్తుపెట్టుకోవాలి. ఇంప్లిమెంటేషన్ కి అనువైనవే మేము ఇస్తున్నాం. వీళ్ళలాగా నవరత్నాల పేరుతో నవ మోసాలు చేసే విధంగా మేమైతే ఇవ్వట్లేదు. మాకు ఎంత మేరకు మేము చేయగలుగుతాం అంత మేరకు చేసే హామీలే ఇస్తున్నాం. మీకు ఒక బ్రేకింగ్ న్యూస్ నేను చెప్పాలి శివ గారు. ఎన్నికల ప్రచారంలో వివేక హత్య గురించి మాట్లాడవద్దు, కోర్టు ఆర్డర్స్. కడప ఎవరెవరికంటే ఇన్స్ట్రక్షన్స్ chandrababu నాయుడు గారు, లోకేష్, pawankalyan, పురంధేశ్వరి, బీటెక్ రవి, షర్మిల, సునీత. ఇంత భయం ఎందుకు సార్ వీళ్ళకి? అంటే అవినాష్ గారి కేసు గురించి మాట్లాడకూడదు అని ఈ టైంలో చెప్పిస్తున్నారంటే వీళ్ళకి ఏదో భయం ఉన్నట్టే కదా. గతంలో ఒకసారి ఇదే పని చేశారు, మళ్ళీ ఇదే పని చేశారు. మీరు తప్పు చేయనప్పుడు, తప్పుడు వ్యక్తులు కానప్పుడు ఇంత కంగారు ఎందుకు? ఎందుకు అన్నిసార్లు కోర్టును మీరు ఆశ్రయిస్తున్నారు? వివేకా గారి హత్య కేసులో మీరు ఎటువంటి తప్పులు పాల్పడలేదు అన్నప్పుడు ఎందుకు భయపడుతున్నారు? అప్పుడేమో నారాసు రక్చరిత్ర అని మాట్లాడిన మీరే అధికారంలోకి వచ్చి సిబిఐ విచారణ నిరాకరించారు. అసలు ఇంతవరకు ఒక్క ప్రెస్ మీట్ కూడా అవినాష్ గారిని కానీ దోష ఎవరికి నిందితులుగా ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడలేదు, వాళ్ళు వెనకేసుకొని తిరుగుతున్నారు. అంటే ఇక్కడ ఏదో మీకు డౌట్ అనిపించట్లేదా ప్రజలు ఆలోచిస్తున్న విధంగా? ఈ రోజు మీరు ఈ కోర్టు స్టే చూస్తేనే మీకు అర్థం కావట్లేదా? ఎందుకు ఇలా కడప కోర్టుకు ఆశ్రయించారు వీళ్ళు? ఇంత క్లియర్ గా ఈ రోజు వస్తుంది మాట్లాడకూడదు అని ఎలక్షన్ టైంలో ఇటువంటివి ప్రజల్లోకి తీసుకుపోవస్తే వీళ్ళకి దెబ్బ కొడుతుందన్న ఇంటెన్షన్ తోనే ఈ రోజు మాట్లాడుతున్నారు. మరొక విషయం ఏంటంటే బీజేపీ అధికార ప్రతినిధి గారు మాట వరుసకి రావణుడు రాక్షసుడు పాలిస్తున్నారు అనేది ఒక మాట వరుసకి మనం అంటాం. అలాంటి మాట అంటేనే మోహన్ గారికి కోపం వస్తుంది. chandrababu నాయుడు గారు నలభైవేలుగా రాజకీయాల్లో ఉంటే ఆయన పట్టుకొని సన్నాసి, దగుల్బాజీ, ఊరకుక్క, ఆ చిల్లర వెధవ లాంటి పదాలన్నీ మాట్లాడినప్పుడు అది తప్పుగా అనిపించదా? ఒక ఎమ్మెల్యేలుగా మీరు మాట్లాడుతున్నారు, మీ స్థాయిని దిగజార్చుకుంటున్నారని వాళ్ళకి చెప్పలేరా ఈ మోహన్ రెడ్డి గారు? ఒక అధికార ప్రతినిధులకే ఒక ప్రోటోకాల్ ఉంటది, ఈ ఈ లైన్ దాటి డిబేట్ లో మాట్లాడకూడదు, శివ నువ్వు ఆపు, ఆపించండి శివ గారు అని మీకు అంటున్నారు కదా. మీకే అంత ఇంగిత జ్ఞానం ఉన్నప్పుడు మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు సిగ్గు విడిచి సిగ్గు విడిచి సిగ్గు విడిచి ఒక సీనియర్ నాయకుల్ని పట్టుకొని సిగ్గు విడిచి రోజా రోజా మిడిల్ ఫింగర్ చూపిస్తుందే, సిగ్గు విడిచి బిహేవ్ చేస్తుంటే మీ సీఎం గారు మీ సీఎం గారు నా అభిమానులకు బీపీ వస్తుంది, పార్టీ ఆఫీస్ ని బద్దలు కొడతారు పట్టాభి గారిని కొట్టప్పుడు, అప్పుడు సిగ్గు అనిపించలేదా మోహన్ రెడ్డి గారు మీకు?
దీనికైనా మీరు డిస్కషన్ పెట్టింది, మీరు క్వశ్చన్లు కదా, మళ్ళీ తిట్టించడానికే మీరు పెట్టింది.
అప్పుడు సిగ్గు అనిపించలేదా?
ఓకే
ఈ సిగ్గుమాలిన మాటలు మాట్లాడితే ఏంది మీరు వింటారు శివ గారు?
ఒక సీఎం గా అసెంబ్లీ సాక్షిగా పవన్
ఆ
Okay
వారి వ్యక్తిగత
అడిగిన క్వశ్చన్కి
ఓకే ఓకే కీర్తన గారు,
జీవితమా?
చెప్పించుకోకుండా సిగ్గుమాలిన క్వశ్చన్లు ఏంది?
right right
Shiva గారు one one more minute, only one more minute. మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, అదే కదా మాట్లాడుతున్నాం. అది మాట్లాడడానికా నిన్ను సీఎం చేసింది? అది మాట్లాడడానికా నిన్ను సీఎం చేసింది? అందుకేనా నువ్వు నవరత్నాల పేరుతో హామీలు ఇచ్చింది?
right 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 కీర్తన గారు, right right
ఒకరి వ్యక్తిగత జీవితం మాట్లాడడానికి సిగ్గుండాలి మీకు. మీ దగ్గర అభివృద్ధి లేదు, రాష్ట్ర పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు కాబట్టి మాటలు మాట్లాడుతున్నారు.
right okay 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 కీర్తన గారు, దయచేసి ఆ రకమైన పదజాలం వద్దు. ఓకే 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 కీర్తన గారు, రైట్. మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, మీరు కూడా గత ఎన్నికల ప్రచారంలో నవరత్నాలతో పాటు నవరత్నాలతో పాటు చాలా విషయాలే ప్రజల్లోకి తీసుకెళ్లారు.
శివ శివ గారు
అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన అంశాలు కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు. వాటిలో మీరు కొన్నింటిని ఇప్పటికీ కూడా సాధించలేనటువంటి సిచ్యువేషన్. ఎందుకు ఈ ఎన్నికల్లో మాత్రం ఎందుకు సాధించలేకపోయారు ఏంటి అనేటటువంటి విషయాన్ని ప్రజల దగ్గర ప్రస్తావించడం లేదు, అసలు ఆ విషయాన్ని కూడా ప్రస్తావించట్లేదు. కేవలం మీ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి అంశాలను మాత్రమే తీసుకెళ్తున్నారు. అంటే పూర్తి స్థాయిలో విభజన హామీలను వదిలేసినట్టేనా? ఎందుకంటే చాలా విస్తృతంగా గత ఎన్నికల్లో ఉపయోగించుకున్నారు కదా మీరు, ఆ అంశాలన్నీ ఎందుకు పక్కన పెట్టేశారు?
శివ గారు మీరు మీతో పాటు వాళ్ళు ముగ్గురు నలుగురు నాకు క్వశ్చన్లు వేసినప్పుడు నేను ఆన్సర్ అయితే చెప్పాలి కదా. ఆన్సర్ చెప్పేటప్పుడు ఏదో ఒకటి కల్పించుకొని ఏదో ఒకటి డిస్కషన్ పెట్టి నన్ను ఆ పక్కకు మళ్ళీ ఇచ్చి మళ్ళీ తర్వాత నేనేదో సీరియస్ అయినాను నేనేదో అన్నాను అంటారు కదా.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి దయచేసి. నేను నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి దయచేసి.
కొంచెం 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 సార్ అన్ని చెప్తా ఆన్సరు, కొంచెం టైం ఇవ్వండి, పర్వాలేదు కదా.
యా
వాళ్ళకి ఇంతసేపు మాట్లాడించినప్పుడు నాకు ఒక్కరికే కదా, మీరు నలుగురు అయినప్పుడు నేను ఒకరిని మాట్లాడాలి కదా, నాకు కొంచెం టైం ఇచ్చే మాట్లాడతా. ఎందుకంటే చెప్పను, ఇప్పుడు మేము ఫస్ట్ నుండి చెప్తున్నాం నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు చేసినాము. ఒక్క శాతం ఏదైనా ఒకటి రెండు ఉంటే మేము చెప్పినటువంటి హామీల్లో నిలబడిపోయినాయి, తర్వాత ఏమీ నిలబడలేదు. మీరు చెప్పినటువంటి పోలవరం కానీ రైల్వే జోన్ కానీ అదే రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రత్యేక ప్యాకేజీలు కానీ వాటన్నిటిని ఇవ్వవలసింది కేంద్రము. కేంద్రం తిరుపతిలో మాట్లాడినటువంటి మాటలు ఈ రోజు అమలు చేయకుండా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నటువంటి ఆ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అన్ని పార్టీలు కలిసి రాష్ట్రానికి గుండు సున్నా చుట్టి ఢిల్లీని తలదాని రాజధాని ఇస్తామని చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ను ఆ సింగపూర్ మలేషియా చేస్తామన్నటువంటి chandrababu నాయుడు గారు, వీళ్ళందరూ కలిసి రాష్ట్రాన్ని గుండు సున్నా చేసి పెట్టి ఈ రోజు మళ్ళీ అదే పొత్తులతో వీళ్ళు ముందుకు వస్తున్నారంటే జనానికి ఏం మెసేజ్ ఇచ్చినట్టు, ఏం మాట్లాడుతున్నట్టు? వీళ్ళు వాడెవడో మాట్లాడినాడు, ఈడెవడో మాట్లాడినట్టు, వీళ్ళంతా హరిశ్చంద్రులా, వీళ్ళంతా సత్యహరిచంద్రులా సక్రమంగా మాట్లాడినారా? నేను పద్ధతి తప్పకుండా కరెక్ట్ గా మాట్లాడితే వాడు వీడు అని మాట్లాడింది వాళ్ళ నేనా? నేను ఇంతవరకు ఒక మీరు రిపీట్ చేసుకుని నేను ఏమన్నా వాడు వీడు అని ఇంతవరకు నేనేమో ఏం మాట్లాడేటప్పుడు ఎవరికి భాష రాదు, అందరికీ భాష వస్తుంది.
ఓకే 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 మోహన్ రెడ్డి గారు, మళ్ళీ మనం వాదనలోకి వెళ్ళొద్దు, మనకి ఇంకా కొంచెం సమయం ఉంది, దాన్ని యూటిలైజ్ చేసుకుందాం.
మీరు చెప్పినటువంటి
మోహన్ రెడ్డి గారు, మళ్ళీ మనం ఆ సబ్జెక్ట్లోకి వెళ్ళి వేస్ట్ చేసుకోవడం కాదు. కాకపోతే ఇప్పుడు అధికారంలో ఉన్నది మీరు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇప్పుడు అధికారంలో
ఇప్పుడు ముగ్గురితో మళ్ళీ అనిపించారా? ఇప్పుడు మీరు మీరు నేను డిస్కషన్ జరిగినాక వాళ్ళతో ముగ్గురితో మళ్ళీ తిట్టించారని ఇదే భాషే, ఇదే భాష తిట్టేప్పుడు నేను ఆన్సర్ చెప్పకపోతే నేను తిట్టుకోను అనుకోరా?
ఒక్క నిమిషం మోహన్ రెడ్డి గారు, పదే పదే వ్యక్తిగత విషయాల్లోకి వద్దు వద్దు ప్లీజ్. మనకు సమయం తక్కువ ఉందండి, ఐదు నిమిషాలు ఉంది.
ఇప్పుడు శివగారు శివగారు
ఐదు నిమిషాలు ఇలాగే వాదించుకుందామా? ఐదు నిమిషాలు ఉంది, ఇంకా ఐదు నిమిషాలు ఇలాగే వాదించుకుందాం ఇద్దరం.
ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తూనే క్వశ్చన్ లేకపోతున్నా, ఆన్సర్ చెప్తున్నా, ఆన్సర్ చెప్తూ బదులిస్తున్నా.
నేను ఒక్కటి చెప్తున్నా, నేను ఒక్క ప్రశ్న అడుగుతున్నా. మీరు అన్నారు కదా మీరు అన్నారు కదా మీరు అన్నారు కదా కేంద్రం ఇవ్వాలి కేంద్రం ఇవ్వాలన్నారు, కేంద్రంతో వాళ్ళు మళ్ళీ జత కడుతున్నారు అన్నారు.
ఇదే సమాధానమే జగన్మోహన్ రెడ్డి గారు కూడా.
కానీ ఈ ఐదేళ్ళు మీరు ఏం చేశారు అనేటటువంటి ప్రశ్న జనాలకు ఉంటుంది కదా. ఎందుకంటే మేము అధికారంలోకి వస్తే తెస్తాము, మేము సాధిస్తాము, మేము ప్రశ్నిస్తాము అని మీరు చెప్పారు కదా. కానీ ఈ ఐదేళ్లలో ఎందుకు సాధించలేకపోయారన్న ఒక వివరణ ఇవ్వాలి కదా ప్రజలకు. మీరు అధికారంలో ఉన్నది మీరు కదా.
దీనికి
అంటే మేము అధికారం అనుభవించేసాం, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కలుస్తున్నారు, వాళ్ళు ప్రశ్నించండి అంటే కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు మీరు క్వశ్చన్లు వేస్తారు, మేము ఆన్సర్ చేయనప్పుడు మధ్యలో కల్పించుకుంటారు. ఆ తర్వాత పొద్దున్నే దాంట్లో ఏం పెడతా అంటే యూట్యూబ్ లో వైసీపీని తరిమినారు, వైసీపీ పారిపోయినాడు, వైసీపీ ముడుచుకున్నాడు, వైసీపీ తరిమినాడు, ఆమె విజృంభించింది, ఈయన తరిమినాడు, ఏదేందో పెట్టుకుంటారు సార్. కొంచెం వినాలి సార్, వినాలి. మాకు ఆన్సర్ చెప్పని చేత కాకపోతే కదా.
నేను అడిగిన దానికి చెప్పండి మోహన్ రెడ్డి గారు, నేను అడిగిన దానికి చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలోనే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
నేను క్వశ్చన్స్ రైట్గానే అడుగుతున్నాను కదా.
బీజేపీకి మనకు మనకు మన అవసరం లేకుండా వాళ్ళకి మెజార్టీ వచ్చింది, మెజార్టీ తక్కువ వచ్చింటే వాళ్ళ మెడల్ వంచి ప్రత్యేక హోదా తెచ్చింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు. ఆ మాట ప్రకారం ఇప్పటికీ మేము ప్రత్యేక హోదా కట్టుబడి ఉన్నాం. కట్టుబడి ఉన్న తర్వాత ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి ప్రత్యేక హోదా కేంద్రం, ఆ కేంద్రం అనేది దానికి పడిపోతేనో లేక వాళ్ళకి తక్కువ వచ్చేనో వాళ్ళకి మా అవసరం ఉంటేనో వాళ్ళ మెడలు వంచి ఇప్పటికైనా వంచి మళ్ళా ప్రత్యేక హోదా తెప్పిస్తాం. మీరేమైనా తక్కువ చేసుకోవద్దు, మాకు ఆలోచన లేదని కాదు. వాళ్ళ మాదిరి ఓటుకు నోటు కేసులో హైదరాబాద్ లో దొరికి ఇక్కడ నుండి పారిపోయి వచ్చి దానికి కాంప్రమైజ్ అయ్యి దాంట్లో జైలు వేస్తారని అక్కడ కాంప్రమైజ్ అయ్యి ఇప్పుడు మళ్ళీ ఈ కేసుల్లో స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఈ కేసులో ఆ కేసులో ఎట్లా తిరిగి మళ్ళీ ನಮ್ಮ జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే లోపలేస్తారని తెలిసి ఈ లోపలేసిన తర్వాత మమ్మల్ని దిక్కే ఉండదని చెప్పి ఢిల్లీకి పోయి మూడు రోజులు ఆడ కూర్చొని కాళ్ళు పట్టుకొని కడుపు పట్టుకొని పోయి ఆడపోయి compromise చేసుకొని వచ్చి ఆ నుండి పొత్తు పెట్టుకొని వచ్చి ఏడు చేరుకున్నటువంటి
Okay okay right right right
గారు
వీళ్ళు కూడా నీతులు చెప్తే
అలా
కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్
ఆంధ్రప్రదేశ్ ప్రజలు
అలా కాదు మోహన్ రెడ్డి గారు, అక్కడ మెజారిటీ
పార్టీ కానీ మోడీ గారిని అడిగారా?
గమనిస్తున్నారండి. ఈ రాష్ట్రంలో
లేక అక్కడ మెజారిటీ
ఒక్కసారి క్వశ్చన్
చరిత్ర చరిత్ర అనేది
లేక అలా
వేశారా?
ఒకటి ఉంటుంది. ఆ చరిత్ర తిరిగిరాస్తుంటారు, ఆ చరిత్రను చూస్తుంటారు.
కాదు, అక్కడ మెజారిటీ లేక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పక్షం మీద ఆధారపడేలా ఉంటే అది వైసీపీకి ఎందుకు ఓటేయాలి? అది వైసీపీకి ఎందుకు ఓటేయాలి చెప్పండి?
ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పగలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పింది ఏమని?
అట్లా కాదు, మీరు ఎలా సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా పరిస్థితి పరిస్థితులు ఎలా ఉన్నా సాధిస్తారు సాధిస్తారనే నమ్మకంతో ప్రజలు ఓటేస్తారు. కానీ అక్కడ మెజారిటీ లేకపోతే ఇక్కడ డిపెండ్ అయితే చేస్తామంటే మీకే ఎందుకు ఓటేయాలి?
శివగారు శివగారు అక్కడ కేంద్రం ఉన్నప్పుడు వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు మేము సాధించేది వాళ్ళ కొద్ది కొద్ది బుద్ధి సిగ్గుండమన్నా వీడికి వచ్చి alliance పెట్టుకునే కేంద్ర పార్టీకి సిగ్గుండాలా?
ఎవరు ఓటేసినా ఒకటే కదా అప్పుడు. Right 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 okay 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 thank you thank you so much Mohan Reddy గారు, thank you so much Ram Kumar గారు, thank you so much Vijayakiran గారు, thank you so much కీర్తన గారు.
ఆడ మాట హామీ ఇచ్చినారు.
అందరికీ ధన్యవాదాలు డిబేట్లో పాల్పంచుకున్నందుకు. ఓవరాల్గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయం అయితే నామినేషన్ల పర్వం ప్రారంభమైనటువంటి నేపథ్యంలో.